రేపటి తరాలు బాగుపడాలి అంటే నేటి విద్యార్థులకు చదువు చాలా అవసరం. కుటుంబ ఆర్థిక పరిస్థితులు సహకరించక చాలా మంది మధ్యలోనే చదువును ఆపేస్తున్నారు. కొంతమంది ధైర్యం చేసి ఒక అడుగు ముందుకు వేసి పాఠశాల వైపు వస్తున్న స్కూల్లో సరైన వస్తువులు లేక చదువుకోవడానికి చాలా ఇబ్బందికర పరిస్థితుల వల్ల మళ్లీ బడిబాట వదిలి పొలం బాట పడుతున్నారు. అటువంటి విద్యార్థుల కోసం, వారి భవిష్యత్ కోసం నాలుగు లక్షల రూపాయలు తన సొంత ఖర్చులతో వంటగది మరమ్మతుల కోసం, మైక్ సెట్ వితరణ, ట్యూబ్ లైట్లు, అలాగే ఫ్యాన్లు, కరెంట్ వైర్లు, పాఠశాల ప్రహరీ కూడా మరమ్మతులకు ఎంతో ఖర్చు చేస్తున్న జోగులాంబ గద్వాల జిల్లా ఆలంపూరు నియోజకవర్గంలోని రాజోలి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, రాజోలి మండల పరిషత్ పాఠశాల కోసం ముందడుగు వేసి నాలుగు లక్షల రూపాయల సొంత ఖర్చులతో పాఠశాల అభివృద్ధికి కృషి చేశారు. National Human Rights and Crime Control Bureau Gadwal జిల్లా అధ్యక్షులు మాన్దొడ్డి హాసన్తో పాటు B nine News channel state coordinator బంగారు నాగేశ్వరరెడ్డి ప్రత్యేక కార్యక్రమం త్వరలో మీ ముందుకు.
మొత్తం కూడా అటు నుంచి ఇటు రాకుండా అయితే పగడ్బందీగా వీళ్ళైతే గోడ మరమ్మతులు చేయించారు. కాబట్టి దీంతో పాటుగా విద్యార్థులు విద్యార్థినులను ఆదర్శ ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉండి మొత్తం పాఠశాల
ఏడు ఫీట్ల బండలు తెప్పించడం జరిగింది. ఒక లోడ్ తెప్పి.
నలభై ఐదు అంటే స్కూల్ చాలా ఇది ఉండే, అంటే చాలా ఆర్థిక సమస్యలు ఎక్కువ ఉండే దాంట్లో. అంటే వాళ్ళంటే వీళ్ళంటే రావడం.
నిర్మాణం, కొన్ని చోట్ల కాంపౌండ్ వాల్ పడిపోయిన చోట మళ్ళీ పునర్నిర్మాణం చేయడం, తర్వాత.